ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, మరి ప్రతిరోజు నాకు జ్ఞానాన్ని అందిస్తున్న బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ గారి దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం ఒక వేమన పద్యం గురించి తెలుసుకుందాం. ఏంటి అదంటే ఇనుము విరిగనేని. అంటే ఈ పద్యం ఫస్ట్ చెప్పుకుందాం, దీని యొక్క భావాన్ని అర్థాన్ని తెలుసుకుందాం. ఇనుము విరిగనేని ఇరుమారు ముమ్మారు కాచి ఎతకవచ్చు క్రమముగాను, మనసు విరిగనేని మరి చేర్చరాదయ విశ్వదాభిరామ వినురవేమ. మళ్ళొక్కసారి చెప్పుకుందామా పద్యము. ఇనుము విరగనేని ఇరుమారు ముమ్మారు కాచి ఎతకవచ్చు క్రమముగాను, మనసు విరిగనేని మరి చేర్చరాదయ విశ్వదాభిరామ వినురవేమ. దీని భావం ఏంటంటే ఇనుము విరిగితే దాన్ని 2-3 సార్లు మనం అతికించవచ్చు. కానీ అదే కనుక మనిషి మనసు విరిగితే, అంటే ఏదైనా విషయం వల్ల మనసు నొచ్చుకుందనుకోండి, దాన్ని అతికించడం ఆ బ్రహ్మదేవుడి వల్ల కూడా సాధ్యం కాదు అని ఇక్కడ వేమన గారు చెప్పడం జరిగింది. అంటే ఏదైనా ఇనుప వస్తువు మన ఇంట్లో ఉంటాయి కదా, దాన్ని అంటే బాండీలు అనుకోండి, లేదా ఇలపీటలు అనుకోండి, ఇలా ఏవైనా సరే ఇనుప వస్తువులు ఏవైనా విరిగిపోతే దాన్ని వెల్డింగ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అతికించవచ్చు. అలా ఒకసారి కాదు 2-3 సార్లు అయినా సరే మనం అతికించి దాన్ని మళ్ళీ మనం ఎప్పట్లా మన అవసరాలకు మనం వాడుకుంటుంటాం. అది మనకు మనం మన ఇంట్లో జరుగుతున్నటువంటి పని. అట్లాగే ఏదైనా బంధం మనస్పర్ధల వలన విరిగిపోతే కనుక ఆ బంధంలో ఇంకా మనం ఎంత కలుపుదామన్నా ఆ బంధము నిలవదు. ఎంత ప్రేమగా ఆప్యాయతగా ఉండగలరా అంటే వాళ్ళు ఒకసారి కనుక వాళ్ళ మనసులో భేదం వచ్చింది అంటే ఇంకా వాళ్ళు ఎట్టి పరిస్థితిలో ఎప్పటికీ ఉండలేరు వాళ్ళు. అయితే మనం మన చుట్టుపక్కల గమనిస్తే కనుక చాలా సంఘటనలు చూస్తుంటాం. అంటే ఒక భార్యాభర్తలు అనుకోండి, అన్నా చెల్లెలు అనుకోండి, అన్న తమ్ముళ్ళు అనుకోండి, ఇలా ఎవరిని తీసుకున్నా సరే వాళ్ళకి ఏదైనా ఒక విషయంలో మనస్పర్ధలు కనుక వస్తే వాళ్ళను ఒకటిగా చేద్దామంటే ఎట్టి పరిస్థితిలో కలవరు కాక కలవరు. ఉదాహరణకు భార్యాభర్తల్ని తీసుకుందాం. మరి ఆ భార్యాభర్తలు ఏదైనా ఒక చిన్న విషయానికి పోట్లాడారనుకుందాం. పోట్లాడినప్పుడు మరి వాళ్ళకి మనస్పర్ధలు వచ్చి ఎన్నో రోజులు దూరంగా ఉంటారు. ఉదాహరణకు 4-5 సంవత్సరాలు ఉన్నారనుకుందాం. 4-5 సంవత్సరాల తర్వాత వాళ్ళకున్నటువంటి పిల్లలు కారణంగా వాళ్ళు కలుస్తారు. కానీ వాళ్ళలో ముందు ఉన్నటువంటి ప్రేమ ఆప్యాయత ఉండవు. ఎందుకంటే ఒకసారి మనసు విరిగితే కనుక ఇంకెప్పటికీ అది ఎప్పటిలా కావాలంటే అది సాధ్యమయ్యే పని కాదు. ఆ పరిస్థితులు అనుకూలించవు. ఏంటంటే వాళ్ళు వాళ్ళ పిల్లల్ని పెద్దగా చెయ్యాలి. ఒక భార్యాభర్తల బంధం ఏదైతే పెద్దలు కలిపారో ఆ బంధాన్ని దానికి కూడా విలువనివ్వకుండా పేరుకు మాత్రమే ఒక దగ్గర ఉంటారు, కానీ వాళ్ళ మనసులో ఎప్పుడూ కలవవు. మరి ఒక అన్నదమ్ముల బంధం తీసుకుంటే కనుక ఈ ఏమంటారు ఆస్తి పంపకాలు జరిగినప్పుడు మాట మాట అనుకుంటారు. మాట మాట అనుకొని వాళ్ళు నీవు చస్తే నేను రాను, నేను చస్తే నువ్వు రావద్దు అనే మాటలు కూడా మాట్లాడుతుంటారు. మరి ఇలాంటి వాళ్ళు పొరపాటున ఎప్పుడైనా ఎదురు పడ్డా కూడా వాళ్ళతో మాట్లాడరు. మరి ఏమంటారు, పచ్చిగడ్డి వేస్తే బగ్గుమంటది అంటారు చూడండి, ఆ విధంగా వాళ్ళ మనసులు తయారైపోతాయి. మరి ఇలాంటి మనసును మనం ఎన్ని రకాలుగా చెప్పినా వాళ్ళను మనం కలపలేము. ఒక అన్నతమ్ములే కాదు, భార్యాభర్తలే కాదు, ఒక మేనేజరు తన చేతి కింద పని చేసేవాళ్ళు అయినా సరే మనం తీసుకున్న పొరపాటున ఏదైనా ఒక మాట మేనేజర్ అన్నాడు అనుకోండి, ఇక ఆ పనివాడు మనస్ఫూర్తిగా పని చెయ్యలేడు. వాడికి తర్వాత ఎంత మంచిగా పలకరించినా కూడా తన మనసులో ఆ మేనేజర్ అన్న మాటలే వాడికి గుర్తొస్తుంటాయి. గుర్తొచ్చి వాడు సరిగ్గా చేయలేకపోతాడు. అలాగే ఒక యజమానురాల్ని ఒక పని అమ్మాయిని తీసుకుంటే మరి ఎంతో నమ్మకంగా పనమ్మాయి పనిచేస్తుంటుంది. ఏదో పొరపాటున ఏదో ఒకసారి పొరపాటు పని చేస్తుంది. అప్పుడు కూడా ఆ యజమానురాలు ఇప్పుడే కదా జరిగింది అని అర్థం చేసుకోకుండా ఆ పని మనిషిని రకరకాలుగా మాట్లాడింది అనుకోండి, ఇంకా ఆ పని మనిషికి పూర్తిగా మనసు ఇరిగిపోతుంది. ఇరిగిపోయి తను ఎప్పటిలా పనిచేయదు. ఆ యజమానురాలు ఎన్నో రకాలుగా ఆమెను మంచి చెయ్యాలి, మంచిగా మాట్లాడాలి అని అనుకుంటుంది, కానీ అక్కడ వాళ్ళ మనసును కూడా కలపలేదు. ఇలా మనం మన రోజువారీ జీవితంలో జరిగే మనుషులను అంటే పనులను, మనస్పర్ధలను ఏది చూసినా కనుక ఇద్దరి వ్యక్తుల మధ్యలో ఆ మనసు కాన నొచ్చుకుంటే వాళ్ళను ఎప్పటికీ మనము దగ్గర చేయలేము. ఇది మనం సహజంగా గమనించేది. ఎన్ని రకాలుగా ప్రయత్నించినా మన పూర్వపు ప్రేమానురాగాలు వాళ్లకు ఉండవు కాక ఉండవు. అదే కనుక ఇదంతా మనం ఎక్కడ గమనిస్తామో ప్రాపంచిక జీవితంలో. అదే ఆధ్యాత్మిక జీవితంలో కనుక ఆ వ్యక్తులు భార్యాభర్త అనుకోండి, అన్నతమ్ములు అనుకోండి, యజమానురాలు, పని మనిషి అనుకోండి, ఒక మేనేజరు, నౌకరు అనుకోండి, ఎవరైనా సరే ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశించారే అనుకోండి, ఇలాంటి మనస్పర్ధలు అనేవే ఉండవు. ఎలా ఉంటుంది వాళ్ళ మనసు అప్పుడు అంటే, నేను ఎప్పుడో ఏదో తప్పు చేశాను కాబట్టి ఇప్పుడు నాకు ఇలాంటి పనిష్మెంట్ వచ్చింది, దీనికి తగ్గట్టుగానే ఉంది, దీన్ని నేను లోతుగా అర్థం చేసుకోవాలి అని చెప్పేసి వాళ్ళ మనసును వాళ్ళు అర్థం చేసుకుంటారు. అది ఆధ్యాత్మిక మార్గంలో ఎలా ఆ మనసును వాళ్ళు సరి చేసుకుంటారంటే ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారా మాత్రమే వాళ్ళు సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారా అంటే, ఎప్పుడైతే మనం శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేస్తే మన మనస్సు మన ఆధీనంలో ఉంటుంది. అంటే మనం మాట్లాడే ప్రతి మాట, ప్రతి ఆలోచన, మన ప్రవర్తన అన్ని మన ఎరుకలో ఉంటాయి. ఉన్నప్పుడు మనం ఎవరినైతే, ఏ వ్యక్తినైతే ఒక మాట అన్నామో, ఎవరినైతే నొప్పించామో తిరిగి మనకు అది వస్తుంది. అందుకే మనం ప్రతి ఒక్కరితోన జాగ్రత్తగా ఉండాలి, ఎవరిని నొప్పించొద్దు. మన కర్మ సిద్ధాంతం తెలిసి ఉంటుంది కదా, మనం ఏది ఇస్తే, సృష్టికి ఏది ఇస్తే తిరిగి అదే మనకు వస్తుంది అని మనం తెలుసుకుంటాం. తెలుసుకున్నప్పుడు ఇంకెవరినైనా ఏమైనా అంటామా? ఎట్టి పరిస్థితిలో అనం. ఎందుకంటే మనకి ఏది ఇస్తే అది వస్తుందని తెలుసు కదా. తెలిసినప్పుడు మనం ఎలా అనుకుంటాము? కాబట్టి మనం అనుకోం. అనుకోకుండా మనం జాగ్రత్తగా మాట్లాడతాం. అప్పుడు మన మనస్సు మన ఆధీనంలో ఉండడానికి అవకాశం ఉంటుంది.
ఇంకా ఈ ఇరిగిపోయిన మనస్సును మనం ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు అన్యోన్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అది ప్రాపంచిక జీవితానికి ఈ ఆధ్యాత్మిక జీవితానికి మధ్య వ్యత్యాసం. అందుకే ప్రతి ఒక్క మానవుడు శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేసి వాళ్ళ యొక్క జీవితాన్ని బాగు చేసుకోవాలి. మరి ఇలా ఎవరైతే వాళ్ళ జీవితాన్ని బాగు చేసుకుంటారో ప్రపంచమంతా ఆనందమయం అవుతుంది. ప్రతి ఒక్కరూ ఆనందంగా జీవిస్తారు. ఎవ్వరూ దుఃఖంలో కూరుకుపోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. లేదంటే ఇంకా యుగ యుగాల నుంచి ఏ విధంగా ఈ దుఃఖానికి లోనవుతున్నారో ప్రతి ఒక్కరి జీవితం కూడా ఇలాగే ఉంటుంది. అందుకే మనము ఆనందంగా ఉంటూ అందరినీ ఆనందంగా ఉంచడమే మన యొక్క లక్ష్యంగా పెట్టుకుంటే అప్పుడు మనం చేసినటువంటి ఈ ధ్యానాన్ని అందరికీ అందిస్తాం, అందరము ఆనందంగా జీవిస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేయాలన్నదే పత్రిజీ గారి యొక్క లక్ష్యము. అందరూ ఆనందంగా జీవించాలి, ఎవరు దుఃఖంలో ఉండకూడదు. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.